Hello friends, welcome back to our channel. Hindu ధర్మం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా హిందూ సంప్రదాయాలు, ఆచారాలు కనిపిస్తాయి. విదేశాల్లోని పురాతన దేవాలయాలలో కూడా మన మతానికి సంబంధించిన చిహ్నాలు, అవశేషాలు నేటికి ఉన్నాయి. అటువంటి పురాతన దేవాలయాలలో కాంబోడియాలోని ఆంకోర్ what ఒకటి. ఈ ఆలయం నాలుగు వందల రెండు ఎకరాల్లో విస్తరించి ఉంది. పూర్వం దీనిని యశోధరాపూర్ అని పిలిచేవారు. దీనిని చక్రవర్తి సూర్యవర్మన్ క్రీస్తు శకం పదకొండు వందల పన్నెండు నుంచి యాభై మూడు కాలంలో నిర్మించారు. సూర్యవర్మన్ ఖైమర్ శైలితో ప్రభావితమైన వాస్తు శిల్పంతో ఈ విష్ణు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. కానీ అతను పూర్తి చేయలేకపోయాడు. అతని మేనల్లుడు, వారసుడు ధరణేంద్రవర్మన్ పాలనలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయింది. ఇది ఈజిప్ట్, మెక్సికో పిరమిడ్ల వలె మెట్ల నిర్మాణంలో ఉంది. ఈ ఆలయ ప్రధాన గోపురం దాదాపు అరవై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. మిగిలిన ఎనిమిది గోపురాల ఎత్తు యాభై నాలుగు మీటర్ల వరకు ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ మూడున్నర కిలోమీటర్ల పొడవైన రాతి గోడ, ముప్పై మీటర్ల వెడల్పుతో బహిరంగ ప్రదేశం, నూట తొంభై మీటర్ల వెడల్పుతో కందకమున్నాయి. పండితుల అభిప్రాయం ప్రకారం ఇది చోళుల రాజవంశం దేవాలయాలను పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని రక్షించడానికి చుట్టూ దాదాపు ఏడు వందల అడుగుల వెడల్పుతో కందకం నిర్మించబడింది. దూరం నుంచి చూస్తే ఇది సరస్సులో కనిపిస్తుంది. ఆలయానికి పడమర వైపున ఈ కందకాన్ని దాటడానికి ఒక వంతెన ఉంది. వంతెన దాటి దాదాపు వెయ్యి అడుగుల వెడల్పుతో ఆలయానికి వెళ్లే పెద్ద ద్వారం ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉండే ఏకైక ఆలయం కూడా ఆంకోర్ what. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం. ఈ ఆంకోర్ what Vishnu దేవాలయం సనాతన ధర్మానికి ఒక నిదర్శనం. ఈ ఆలయ గోడలపై హిందూ గ్రంథాలకు సంబంధించిన అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. అందమైన అప్సరసల చిత్రాలు కూడా ఇక్కడ చూడొచ్చు. దేవతలు, రాక్షసుల మధ్య జరిగిన సాగర మథనం కథలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. మెకాంగ్ నది ఒడ్డున ఉన్న సిమ్రిప్ నగరంలో ఉన్న ఈ ఆలయం పట్ల కంబోడియా ప్రజలకు ఎంతో భక్తి ఉంది. ఈ ఆలయం ఆ దేశ గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతోంది. కంబోడియా జాతీయ జెండాలో కూడా దీనికి స్థానం లభించింది. ఈ ఆలయం మేరు పర్వతానికి కూడా చిహ్నంగా ఉంది. ఆంకోర్ వాట్పై బౌద్ధ మతం ప్రభావం చూపింది. తర్వాత బౌద్ధ సన్యాసులు ఇక్కడ నివసించారు. దీనిని బౌద్ధారామంగా మార్చడానికి ప్రయత్నం జరిగింది. కానీ ఆలయంలోని శిల్పాలను, దేవాలయాలను మార్చకుండా కేవలం బుద్ధుని విగ్రహాలను మాత్రమే అదనంగా ఏర్పాటు చేశారు. ఇరవయవ శతాబ్దం ప్రారంభం నుంచి ఈ ప్రాంతంలో జరిపిన పురావస్తు తవ్వకాలు ఖైమర్ మత విశ్వాసాలు, కళాఖండాలు, భారతీయ సంప్రదాయాల గురించి చాలా సమాచారం అందించాయి. ఇక్కడికి వేలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఆంకోర్ what ప్రపంచంలోనే ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. అందుకే దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో చేర్చింది. ఇక్కడ వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రత్యేకమైన నమూనాలను చూడొచ్చు. పర్యాటకులు ఆలయ అందాన్ని, చరిత్రను తెలుసుకోవడంతో పాటు ఇక్కడే సూర్యోదయం, సూర్యాస్తమయం వంటి అందమైన దృశ్యాలను కూడా చూడొచ్చు. సనాతన ధర్మం అనుసరించే ప్రజలు దీనిని పవిత్ర యాత్రగా భావిస్తారు. పూర్వం దీనిని కంభోజా అని పిలిచేవారు. యూరోపియన్ల వలసల తర్వాత ఆ పేరును ఉచ్చరించడం వారికి కష్టంగా మారడంతో అది కంబోడియాగా మారింది. ఆంకోర్ దేవాలయాన్ని కేవలం ఒక ఆలయంగా చెప్పలేం, ఎందుకంటే దీని చుట్టూ వందల సంఖ్యలో దేవాలయాలు ఉన్నాయి. ఆంకోర్ అంటే ఆలయాల నగరం అని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.